Hi, welcome to my channel. నమస్తే అండి. ఈరోజు మనం చీజ్ ఆమ్లెట్ తయారు చేసుకోబోతున్నామండి. ఈ ప్రాసెస్లో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా 4 గుడ్లను తీసుకుంటున్నానండి. ఈ గుడ్లోని తెల్ల సోన, పచ్చ సోన వేరువేరుగా మనము వేరే బౌల్స్లోని వేసేసుకుందాం. పెంకులేవి పడకన్నా జాగ్రత్తగా కొట్టేసి మనము సపరేట్ చేసేసుకోవాలండి. ముందు మనము ఎల్లోని పక్కన పెట్టేసి వైట్ని బాగా మనము బీట్ చేసుకోవాలండి. బాగా నురగొచ్చేంత వరకు బాగా బీట్ చేయాలి. నేను అందులో ఏమీ యాడ్ చేయట్లేదండి. ప్లెయిన్ వైట్ మాత్రమే నేను బాగా బీట్ చేస్తున్నాను. చూడండి, అలాగా నురగ నురగగా వస్తుంది. మనం బీట్ చేసే కొద్దీ క్వాంటిటీ పెరుగుతుంది. నాకు బౌల్ సరిపోలేదండి, వేరే బౌల్లోకి మార్చేసి బాగా బీట్ చేశాను. చూడండి ఇలా వస్తుంది. మనం కేక్ తయారు చేసుకుంటాం కదా, అలాగే ఇది కూడా బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఎల్లోని కూడా తీసేసుకొని ఇది లైట్ కలర్ వచ్చేంత వరకు దీన్ని కూడా బాగా బీట్ చేసుకోవాలి. బీట్ చేసిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మనం ముందు కలిపి ఉంచుకున్న వైట్ సొన్లోని ఇది వేసేసుకొని మనం జాగ్రత్తగా కలిపేసుకోవాలండి. మరి ఫాస్ట్గా కలపొద్దు, జాగ్రత్తగా మిక్స్ చేసుకొని వేరే ఒక కళాయి పొయ్యి మీద వేసేసుకొని దాంట్లో నెయ్యి కానీ వెన్న కానీ మీ దగ్గర ఏది ఉంటే దాన్ని వాడుకోవచ్చండి. కొంచెం అప్లై చేసేసి దాంట్లోని మనం కలిపి ఉంచుకున్న ఈ ఎగ్ మిశ్రమాన్ని మొత్తం వేసేసుకుంటున్నానండి. ఇది రెండు చేసుకుంటే బాగుంటుంది. నేను ఇంకా వీడియోలో బాగా కనిపిస్తుంది అని చెప్పి నేను ఒకటే వేసుకున్నానండి. మొత్తం వేసేసుకొని ఇందులోని చిన్న పీసెస్ కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, చిన్న పీసెస్ కట్ చేసుకున్న టమాటీ ముక్కలు గింజలు వేరే చేసానండి. అందులోనే మనము స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటాయి కదండి, ఉల్లికాడలు, అవి కూడా చిన్న పీసెస్ వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు కూడా చిన్న పీసెస్ కట్ చేసుకొని వేసుకున్నానండి. అలాగే మిరియాల పౌడర్ వేసుకుంటున్నాను, ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకున్నాను. మరి కొంచెం నెయ్యి కానీ వెన్న కానీ వేసేసుకుంటున్నానండి. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. అందులోనే మరి కొంచెం సాల్ట్ నేను మొత్తం స్ప్రెడ్ చేస్తున్నానండి. కొంచెం ఒక పావు టేబుల్ స్పూను సాల్ట్ తీసుకొని మొత్తం ఆమ్లెట్ అంతా స్ప్రెడ్ చేసేసి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ సిమ్లోని బాగా మనం కుక్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత 2 చీజ్ స్లైసెస్ వేసుకుంటున్నానండి. ఇవి మనకి మార్కెట్లో దొరుకుతాయి. వీటిని వేసేసుకొని ఒకవైపు నుండి మరొక వైపుకి మడత పెట్టేసి మరొక్క నిమిషం సిమ్లో పెట్టేసుకొని ఈ ఆమ్లెట్ని కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఒక నిమిషం తర్వాత ఇది మనకు కుక్ అయిపోతుంది. అలా మూత పెట్టేసి వదిలేయాలి. ఆమ్లెట్ వేసుకున్నప్పుడు మన ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే, మనకి ఏ ఇష్టం ఉంటే అవి వేసుకోవచ్చండి. క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని మనం సర్వ్ చేసుకోవడమేని. నేను పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ టైంలోని దీన్ని ఇచ్చానండి. చాలా టేస్ట్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి. Thank you.